అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యోహాను సువార్త నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడును దప్పికొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరిడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేనిచ్చే నీళ్లు త్రాగే వాళ్ళు ఎప్పుడు కూడా పొరపాటును కూడా దప్పికొనరు. నేను వానికిచ్చే నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరిడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. అంటే దేవుడు చెప్తున్నాడు, నేనిచ్చే నీళ్ళు తాగితే దప్పికొనరు, అలాగే నేనిచ్చే నీళ్లు నిత్య జీవమునకై వాళ్ళలో ఊరిడి నీటి బుగ్గగా ఉంటాయి. అంటే నీటి బుగ్గ అంటే తెలుసు కదా, నీళ్ళు ఎప్పుడు ఊరుతూనే ఉంటాయి, అయిపోవు, ఎండిపోదు, నీళ్లు ఊరుతూనే ఉంటాయి అన్నమాట. కాబట్టి అందుకు దేవుడు చెప్తున్నాడు ఏమంటే, ప్రతి ఒక్క విశ్వాసి కూడా దేవుణ్ణి ఆశ్రయిస్తే, ప్రభువా మీరు చెప్పారు కదా యోహాను సువార్తలో, నేను ఇచ్చే నీళ్లు తాగితే ఎప్పుడు దప్పికొనవన్నావు కదా, కాబట్టి ఆ నీటిని నాకు ఇవ్వండి అని అడిగితే దేవుడు ఇస్తాడనమాట. అంటే ఇప్పుడు నీళ్లు అంటే ఏంటి అంటే, ఇప్పుడు మామూలుగా మనం తాగే డ్రింకింగ్ వాటర్ అదేనా అంటే కాదు. ఈ లోకానుసారమైన జీవితంలో మనము మన ఆశలు ఉంటాయి, కోరికలు ఉంటాయి. మనం ఎంత ప్రయత్నించినా వాటిని ఆ కోరికలు, ఆ ఆశలు వాటన్నిటినీ ఒక్కోటొక్కటిగా ఒక్కోటొక్కటిగా అన్నీ క్లియర్ చేసుకుంటూ వచ్చినా కూడా మళ్ళీ ఇంకో కొత్త కొత్తగా కొత్త కొత్తగా కోరికలు పుడుతూనే ఉంటాయి. అవైతే మన చివరి శ్వాస వరకు కూడా, అంటే ఈ భూమిని విడిచి మనము వెళ్ళిపోయేంతవరకు కూడా ఆ కోరికలు ఆశలు అయితే చావు, ఒకటొకటి ఒకటొకటి పుడుతూనే ఉంటాయి. ప్రజల మనం ఎంత ప్రయత్నించినా కూడా వాటిని మనం కంట్రోల్ చేయలేము, అవి పుడుతూనే ఉంటాయి, మామూలే, మనిషి కన్నా అందరికీ కూడా పుడతాయి. కాబట్టి అందుకు దేవుడు చెప్తున్నాడు ఏమంటే, నేనిచ్చే నీళ్లు తాగితే నువ్వు ఎప్పుడు పొరపాటును కూడా దప్పికొనవు. మనుషులు ఎలా అంటే, వాళ్ళకి ఏదన్నా ఒక కోరిక పుట్టింది, ఒక ఆశ పుట్టిందంటే అది నెరవేర్చేస్తారు, అది క్లియర్ చేసుకుని వస్తారు. మళ్ళీ ఇంకోటి పుడుతుంది, అది క్లియర్ చేసుకుంటాడు, ఇంకోటి పుడుతుంది. ఇలా క్లియర్ చేసుకునే కొద్దీ ఇంకోటి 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 పోతూనే ఉంటారు. అంటే దప్పికొనుచున్నారు. ఈ లోకానుసారమైన జీవితంలో నాకు అది కావాలి, అది అయిపోయింది, నాకు అది కావాలి, అది అయిపోయింది, నాకు అది కావాలి, దప్పికొనుచునే ఉన్నారు. జీవితాంతము అదే పరిస్థితి. పోనీ దానికి ఏమన్నా లిమిట్ ఉందా? పోనీ అదేమన్నా ఒక లిమిట్గా పెట్టుకొని ఇంకా చాలులే వీటికి ఆపేద్దాం అని చెప్పి మనం అనుకోగలమా? అలా ప్రయత్నించగలమా అంటే లేదు. ఒకవేళ చాలులే మాకు ఇంతవరకు చాలు అనుకున్నా కూడా ఖచ్చితంగా కొత్తగా కోరికలు పుడతాయి, ఆశలు పుడతాయి. అయ్యో పెద్ద కారు కొంటే బాగుంటుంది, మంచి బైక్ కొంటే బాగుంటుంది, ఇట్లా కోరికలు పుడతాయి. అయ్యో వద్దు, మేము మా ఉండే మేము ఉండే పరిస్థితి ఇది కాబట్టి అవసరం లేదు వద్దు అనుకున్నా కూడా కొద్ది రోజులు అంతే, మళ్ళీ నార్మల్గా ఖచ్చితంగా కొనుక్కోవాలి, అవసరం, ఏం చేయను, వాళ్ళని వీళ్ళని అడగలేం కదా, కావాలి అని చెప్పి కోరిక పుడుతుంది. సో భౌతిక శరీర జీవితంలో, ఈ లోక జీవితంలో ఇలా ఉంటుందన్నమాట. ఎంత ప్రయత్నించినా దప్పికొనకుండా ఉండలేము. ఆ కోరికలు ఆశలు ఖచ్చితంగా కావాలనిపిస్తుంది. అలాగే అందుకు దేవుడు చెప్తున్నాడు ఏమంటే, ఈ లోకానుసారమైన జీవితంలో నువ్వు భౌతిక భౌతికంగా ఈ లోకంలో డబ్బులు, ఆస్తులు, అంతస్తులు, ఇంకపోతే శరీర విషయమే కూడా శరీర ఇచ్చలు, నువ్వు ఎంత ప్రయత్నించి ఆ శరీర ఇచ్చలు నెరవేర్చినా కూడా అవి ఇంకా పుడుతూనే ఉంటాయి. ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలని అంటుంటాయి. అంతేగాని ఇంకా చాలులే, ఇంకా చాలు, ఇంతవరకు అన్నీ ప్రయత్నించినావు కదా ఇంకా చాలులే అని చెప్పి అది చెప్పదు. నువ్వు ప్రయత్నించే కొద్దీ ఇంకా ఎక్కువ అవుతూనే ఉంటాయి, తగ్గేదైతే ఉండదు అవి. కాబట్టి అందుకు దేవుడు చెప్తున్నాడు ఏమంటే, నేనిచ్చే నీళ్లు తాగు, అప్పుడు నువ్వు పొరపాటును కూడా దప్పికొనవు. నేనిచ్చే నీళ్లు తాగు, తర్వాత నీకు ఆ కోరికలు, ఆ ఆశలు, ఈ శరీర ఇచ్చలు వీటన్నిటిని నువ్వు కంట్రోల్ చేసుకోగలుగుతావు. మళ్ళీ నీకు అవి పుట్టవు. Praise the lord. ఇప్పుడు దేవుడిచ్చే నీళ్లు ఏంటి అని అడిగితే పరిశుద్ధాత్మ. Praise the lord. పరిశుద్ధాత్మ అనే నీటిని దేవుడు మనకి ఇస్తాడనమాట మనం అడిగితే. ఇప్పుడు పరిశుద్ధాత్మ నీటిని మనకు దేవుడు మనకి ఇచ్చినాడు అనుకోండి, పూర్తిగా మనం ఆయనతో నింపబడితే, పూర్తిగా మనము ఆయనతో ఏకమైపోతే ఈ లోకం వైపు మనం చూడం, ఈ లోక ఆశలను పట్టించుకోం, శరీర ఇచ్చలను లెక్క చేయం. Praise the lord. అంటే భక్తులు చాలామంది ఇప్పుడు పరిశుద్ధాత్మను పొందుకొని కూడా పడిపోయినారు కదా అంటే పడిపోయినారు కరెక్టే, కానీ తిరిగి మరలా లేచారు కదా, తిరిగి మరలా తప్పు తెలుసుకొని ఆ పొరపాటు తెలుసుకొని మరలా దేవుని కొరకు నీతిగా యథార్థంగా జీవించారు కదా. Praise the lord. అలా ఉంటావు. పడిపోయిన తిరిగి లేస్తావు నువ్వు, అలాగే ఆ స్థితిలోనే ఉండిపోవు. ఎందుకంటే నీ లోపల పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఆయన నానా అట్ట చేయొద్దు, లే లే లే, లేచి నిలబడు, లేచి నిలబడు, పడిపోయిన చోట ఉండొద్దు అని దేవుడు ప్రేరేపిస్తుంటాడు. ఉండనీయడు, అక్కడ కూర్చోనియడు నిన్ను, పడిపోయిన చోటే ఉండనేవాడు. కాబట్టి దేవుడిచ్చే నీటిని మనం తాగాలి, ఆ నీటిని మనము పొందుకోవాలి. అప్పుడే నిత్య జీవమునకై మనలో ఊరిడి నీటి బొగ్గగా ఉంటుందన్నమాట. Praise the lord. ఆ ఊరిడి నీటి బొగ్గ అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటాడు కాబట్టి వాటన్నిటిని అణుచుకోగలుగుతాం, వాటన్నిటిని కంట్రోల్ చేయగలుగుతాం, వాటన్నిటిని ఏ దేవునికి మించింది ఏమీ లేదు అని దేవుని పైన ఆధారపడతాం, ఆయన్నే ఆశ్రయిస్తాం, ఆయన వైపే చూస్తాం. ఇవంతా మనకి చిన్న చిన్నవిగా కనిపిస్తాయి, థే అవసరం లేదు నాకు అవి, ఊరికే వేస్ట్ ఎందుకు అని. ఇప్పుడు చాలామంది డబ్బు డబ్బు అంటారు, కానీ డబ్బు వల్ల మీకు నిత్య జీవం వస్తుందా? రాదు. కానీ దేవుని ఆత్మచేత నువ్వు నింపబడితే ఆ డబ్బును ఎలా ఉపయోగించాలో నీకు అర్థమవుతుంది. లేదంటే డబ్బు పైన ఆశతో వ్యామోహంతో నీ జీవితాన్ని దరిద్రం పట్టించుకుంటావు. Praise the lord. కాబట్టి అందుకు దేవుడు చెప్తున్నాడు, నిత్య జీవమునకై ఊరిడి నీటి బొగ్గగా ఉంటావు, అలా చేస్తాను నిన్నేం చెప్పేసి దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి దేవుణ్ణి అడగండి, ప్రభువా ఈ లోకంలో నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత ట్రై చేసినా కూడా ఈ లోకానుసారమైన జీవితంలో నేను ఈ ఆశలను చంపుకోలేకపోతున్నాను, ఈ కోరికలను చంపుకోలేకపోతున్నాను, ఈ శరీర ఇచ్చలను జయించలేకపోతున్నాను, ఈ లోకానుసారమైన జీవితం ఈ లోకాన్ని జయించలేకపోతున్నా, దాహం కొంటూనే ఉన్నా, నాకు అది కావాలి ఇది కావాలి అది ఇది ఇది అని చెప్పేసి జీవితాంతం అదే పరిస్థితి అయిపోయింది, నాకు సహాయం చేయండి. మీరే చెప్పారు కదా, నేను ఇచ్చే నీళ్ళు తాగితే నువ్వు దప్పికొనవన్నావు కదా, నాకు సహాయం చేయండి, ఆ నీటిని నాకు ఇవ్వండి, నాకు సహాయం చేయండి. దేవుణ్ణి అడగండి, ఖచ్చితంగా ఆయన ఇస్తాడు.
ఇచ్చినప్పుడు నీ జీవితం ఎలా మారుతుందో అప్పుడు నువ్వే చూస్తావు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ప్రతి ఒక్కరూ, ప్రతి క్రైస్తవుడు ఖచ్చితంగా డెఫినెట్లీ దేవుడిని అడిగిది పొందుకోవాల్సింది. Praise the lord. పొరపాటును కూడా ఎవరు నిర్లక్ష్యం చేయొద్దండి. ప్రతి ఒక్కరు డెఫినెట్లీ దేవుడిని అడిగి పొందుకోవాలి. పొందుకోండి. అప్పుడే మీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. అప్పుడే మీ జీవితము వ్యర్థంగా ఖర్చు అయిపోదు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతర, సర్వాధికారి, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. దేవా, ఈ లోకానుసారమైన జీవితంలో, భౌతిక శరీర జీవితంలోనైనా ప్రభువా యేసయ్యా, డబ్బులు కావచ్చు, ఆస్తులు, అంతస్తులు, బిల్డింగ్లు, కార్లని నైనా ప్రభా, అలాగే శరీర విషయమే కూడా శరీర ఇచ్చలు నేను ఈ కోరికలను ఎంత తీర్చినా కూడా మరలా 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 కొత్తగా పుడుతూనే ఉంటాయి. అంత ఆయాసకరమైన జీవితం స్వామి. కాబట్టి తండ్రి, మీరైతే చెప్తున్నారు, నువ్వు లోకానుసార విషయంలో, శరీర విషయంలో, శరీర ఇచ్చల విషయంలో దప్పికొంటూనే ఉన్నావు. నువ్వు ఎంత ప్రయత్నించినా, అవన్నీ ఎంత క్లియర్ చేసుకున్నా మరలా మరలా దప్పికొంటూనే ఉన్నావు. నీ దాహం ఎక్కడ తీరుతోంది? తీరట్లేదు కదా. కాబట్టి నేనిచ్చే నీళ్లు తాగితే పొరపాటును కూడా మళ్ళీ ఎప్పుడు నువ్వు దప్పికొనవు. కాబట్టి నేనిచ్చే నీటిని తీసుకోమని మీరు చెప్తున్నారు. కాబట్టి తండ్రి, మేమందరం నాయన ప్రభా మీ వద్దకు వచ్చి వేడుకొని తండ్రి, మీరిచ్చే ఆ నీటిని మేము నాయన ప్రభా త్రాగుటకు, పొందుకొనుటకు సహాయం చేయండి. మరలా మేము ఎప్పుడు దప్పికొనము స్వామి, సహాయం చేయండి. అలాగే తండ్రి, మీరిచ్చే నీళ్లు నిత్య జీవమునకై మాలో ఊరే నీటి బుగ్గగా ఉం ఉండజేస్తున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. సహాయం చేయండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించేలా చేయండి. కృపనందించండి. మీ వద్దకు నడిపించుకోండి. వారందరూ మీరిచ్చే ఆ నీటిని దేవా పొందుకోవడానికి సహాయం చేయమని, కృపనందించమని. ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.